నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఈ క్వశ్చన్ని రేస్ చేస్తూ కొంతమంది కాలర్స్ నన్ను అడిగినప్పుడు నిజంగా కూడా వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానం లేకపోగా ఈ ఉదారవాద జబ్బు ఎక్కువగా హిందువులకే ఎందుకుంది అనిపించింది. మిగతా మతాల వారి మెప్పు పొందడం కోసం లేదా తాము చాలా ఉదారవాదులమని నిరూపించుకోవడం కోసం ఏ భారతీయ ముస్లిం కానీ భారతీయ క్రిస్టియన్ కానీ తమ దేవుళ్లను, మత గ్రంథాలను, పండుగలను, వేషధారణను, వారి మత గురువులు ఇచ్చే సందేశాలను ఆఖరికి అతి దారుణంగా స్టేజీల మీద చూపించే మహత్యాలను వెక్కరించడం లేదా అవహేళన చేయడం లేదా విమర్శించడం ఎప్పుడైనా చూసారా? చూసుండరు, అది జరగదు. అరే ఇవన్నీ కలబులి కబుర్లే, ఇది సాధ్యం కాదు అని తెలిసినా వాళ్ళు విమర్శించారు. దాన్ని ఎవరైనా విమర్శించడానికి ప్రయత్నిస్తే ముక్కుమ్మడిగా దాని మీద దాడి చేస్తారు. పైపెచ్చు వారి మతాన్ని, వారి మత గ్రంథాలను, వారి పద్ధతులను, పండుగలను వారు గౌరవిస్తూ తిరిగి హిందూ మతాన్ని దానికి సంబంధించిన వాటిని విమర్శిస్తూ వెక్కిరిస్తూ ఉంటారు. అంటే వాళ్ళ పద్ధతులను ఎంత గౌరవిస్తూ ఉంటారో హిందూ ధర్మాన్ని, హిందూ దేవతలని క్షణం కూడా వదిలిపెట్టకుండా హేళన చేస్తూ ఉంటారు. చివరికి మతం మత్తు ముందు అని గాఢంగా విశ్వసించే కమ్యూనిస్టు పార్టీలో ఉండే ముస్లిం క్రిస్టియన్ నాయకుల్లో కానీ, సానుభూతి పరులలో కానీ, ముస్లిం కమ్యూనిస్టులు కానీ క్రిస్టియన్ కమ్యూనిస్టులు కానీ పైన చెప్పుకున్న విధంగా వారి వారి మతాలను విమర్శించడం లేదా హేళన చేయడం ఎప్పుడైనా చూసారా? అంటే వారు కమ్యూనిస్టు సిద్ధాంతాలను ఫాలో అవుతున్న వారి వ్యక్తిగత మత నమ్మకాలను, విశ్వాసాలను వదిలిపెట్టలే పెట్టరు. అందుకే తమ తమ మతాలను అగౌరవపరిచే విధంగా ఎప్పుడూ మాట్లాడరు. కమ్యూనిస్టులు కూడా మొన్న చూసినాగా పంచాంగ శ్రవణం వద్దు, రాజ్యాంగ పఠనం ముద్దు అన్నట్టు పెట్టిండ్రు. అదే మిగిలిన క్రిస్టియన్కి సంబంధించో ముస్లింకి సంబంధించిన పండగల విషయంలో పెట్టగలుగుతారా? పెట్టలేరు. పేరుకు కమ్యూనిస్టులుగా ఉన్నా వాళ్ళు ఒక హిందువులైతేనే కమ్యూనిస్టులు, మిగిలిన మతాలకు చెందిన వాళ్ళైతే వాళ్ళు వాళ్ళు వాళ్ళ మత గౌరవాల్ని గౌరవిస్తూనే ఉంటారు. కానీ ఉదారవాదులం, ధర్మో రక్షిత రక్షిత అనుకునే వాళ్ళం, సర్వేజనా సుఖినో భవంతు అని అనుకునే వాళ్ళం, హిందూ పుట్టుక పుట్టిన హిందువులను ఉదారవాదులు అనుకుంటూ బ్రతికేస్తున్నాం. వారు ఏ మాత్రం అవకాశం వచ్చినా ఉదారవాదులు అని చెప్పుకునే వాళ్ళు ఇతరుల మెప్పు కోసం తమ మతాన్ని, గ్రంథాలను, పండుగలను, ఆచారాలను, ఉత్సవాలను, గురువులను విమర్శించడం, హేళన చేయడం చేసుకుంటూనే ఉంటారు. ముందు చెప్పుకున్నట్లు కమ్యూనిస్టుల్లో కూడా చూడండి, ముస్లిం కమ్యూనిస్టు ముస్లిం లాగా, క్రిస్టియన్ కమ్యూనిస్టు క్రిస్టియన్ లాగా మాత్రమే ఉండగా హిందూ కమ్యూనిస్టు మాత్రం కరుడుగట్టిన ఉదారవాది అని నిరూపించుకోవడానికి తన మతాన్ని ఇతరుల కంటే ఎక్కువ హేళన చేసుకోవడమే కాదు, ఇతర మతస్థుల దగ్గర ఉదారవాదిగా నిరూపించుకునేందుకు హిందూ ధర్మాన్ని ఎంతగా హేళన చేయడానికైనా సిద్ధపడిపోతుంటారు. ఉత్తరాది రాష్ట్రాలతో పోలిస్తే దక్షిణాది రాష్ట్రాల హిందువులలో ఈ ఉదారవాద జబ్బు కొంచెం ఎక్కువగానే ఉంటుంది. బహుశా దక్షిణాది రాష్ట్రాలలో ప్రజలు స్వతంత్రం వచ్చిన రోజుల్లో వామపక్ష భావజాలానికి ప్రభావితం కావడం వల్ల, క్రిస్టియన్ ఇంగ్లీష్ మీడియం చదువుల ప్రభావం వల్ల ఇక్కడ ప్రజలు బాగా ప్రభావితం అయ్యి ఉండొచ్చు.
కాబట్టి ఈ ఉదారవాద హిందువులకు బుద్ధొచ్చేలాగా నిజమైన హిందువులు మారండి, ఐక్యంగా ఉండండి. ఎలాగైతే తమ మతాన్ని గౌరవించుకొని పరాయి మతాన్ని చీల్చి చెండాడుతున్నారో వాళ్ళను ఆదర్శంగా తీసుకోకపోయినా కనీసం వాళ్ళలాగా మన ధర్మాన్ని, వాళ్ళది మతం అయితే మనది ధర్మం, మన ధర్మాన్ని, మన పద్ధతుల్ని, మన దేశాన్ని, మన సంస్కృతిని ఉదారవాదంతో కాకుండా హిందువుగా ఆలోచించి, భారతీయుడిగా ఆలోచించి గౌరవించండి. సెక్యులర్కి సుడో సెక్యులర్కి మధ్య ఉన్న సన్న గీత ఏంటో తెలుసుకోండి, అందులో బ్రతకండి. హిజాబ్ వేసుకోకుంటే మీ మీద దాడులు జరుగుతాయంటే అవునా అని వేసుకోవడం కాదు. హిజాబ్ వేసుకున్న చోట్ల జరిగిన దాడుల గురించి క్వశ్చన్ చేయండి. ఆయిల్ పూసుకుంటే రోగాలు మారిపోతాయి, మా చర్చికి రండి అంటే అవునా అని మతం మారి చర్చికి పోవడం కాదు. అరే పోప్ లాంటి వాళ్ళను హాస్పిటల్లో ఎందుకు చేర్చాల్సి వచ్చింది అని క్వశ్చన్ చేయండి. మా మతం మారితే అప్పులు పోతాయి, కష్టాలు పోతాయి అంటే అవునా అని నమ్మేసి వెళ్లకుండా, మరి మీ మతంలో కూడా పేదరికంలో ఉన్న వాళ్ళు, సైకిల్ షాపుల్లో పనిచేసేటోళ్ళు, పూల కొట్లలో పనిచేసేటోళ్ళు ఎందుకున్నారు అని క్వశ్చన్ చేయండి. ఇక మతానికి సంబంధించి, ధర్మానికి సంబంధించి ఉన్న తేడాను తెలుసుకోండి. కుల వివక్షత జరుగుతుందా? మా మతంలో అయితే అలా ఏముండదు చూడండి రండి అంటే, మరి ఎందుకు సార్ మీ మతంలో కూడా రెడ్డి క్రిస్టియను, లేకపోతే కమ్మ క్రిస్టియను ఇట్లా ఉన్నారు, లేకపోతే కాపు క్రిస్టియను, దళిత క్రిస్టియన్ అని ఎందుకున్నారు? ఈరోజు దళిత క్రిస్టియన్లకు కూడా రిజర్వేషన్లు ఏమని ఎందుకు అడుగుతున్నారు అని ప్రశ్నించండి. ఇక ఇంకో మతానికి సంబంధించి ఉంటే షియాలు, సున్నీలు అని ఎందుకు కొట్టుకుంటున్నారు పరాయి దేశంలోని క్వశ్చన్ చేయండి. అంతేగాని వాళ్ళు చెప్పిన దాన్ని కళ్ళు మూసుకొని విని అయ్యో మా ధర్మంలో ఇన్ని లోపాలున్నాయి, వీళ్ళ దాంట్లో అసలు ఏవీ లేవని భ్రమపడకండి. రాముణ్ణి, రావణాసురుణ్ణి, కృష్ణుణ్ణి హేళన వక్రీకరించి చెప్పే ప్రయత్నం చేసే వాళ్ళకు మాటలు నమ్మకండి. నిజమే, రాముడు దేవుడైనా శక్తులను వాడుకోలేదు. ఎందుకో తెలుసా? రాముడు మనిషిగా మనుషులకు ఆదర్శంగా నిలవాలి అనుకున్నాడు కాబట్టి ప్రతి మనిషి జీవితంలో వచ్చే కష్టాలను ఎదుర్కొని వాటి నుంచి బయటపడాలి అని మనకు నేర్పించాలి అనుకున్నాడు కాబట్టే. చెప్పండి వాళ్ళకి, నిజంగా కూడా మాకు ముక్కోటి దేవతలున్నా ఆ ముక్కోటి దేవతలు బ్రతుకు ఎలా బ్రతకాలి, ఎలా బ్రతికించాలి, పరాయి వాళ్ళను ఎలా గౌరవించాలి, నడిచే నేల నుంచి, తినే తిండి నుంచి, పీల్చే గాలి నుంచి, ఆఖరికి చితిలో కలిసే నిప్పు వరకు ఎలా పూజించాలి అనేది నేర్పించారు. ఇంత గొప్పగా మీ గ్రంథాలలో ఏదైనా నేర్పించేది ఉందా అని ప్రశ్నించండి. అప్పుడు మత మార్పిడులు అనేవి జరగవు. నిజాలను తెలుసుకోండి, నిగ్రహంగా ఉండండి.
ఉచ్చులో పడిపోకండి, జీవితాలను నాశనం చేసుకోకండి. నేను చెప్పిన మాటల్లో తప్పుందా? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సహకారం అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.